idtv మన ఉనికి మన వాణి.
చాలా కాలంగా దక్షిణ భారతదేశంపై పట్టును పెంచుకునేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. కర్ణాటకలో బలమైన పార్టీగా ఎదిగిన కమలం తెలంగాణలో పూర్తి స్థాయిలో విస్తరించేందుకు ప్రయత్నిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన సహకారంతో ఇప్పటికే ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ పార్టీని కూడా బలోపేతం చేసే పనిలో ఉంది. కేరళలో ఇప్పటికీ బలహీనంగానే ఉన్న బీజేపీ తమిళనాడులో మాత్రం సంచలన రీతిలో ఎదిగేలా చక్రం తిప్పుతుంది. ఆంధ్రప్రదేశ్లోని తన మిత్రపక్షం టీడీపీ సహకారంతో తమిళనాడులో పాగా వేసేలా అడుగులు వేస్తుంది. యువనేత అన్నమలై కేంద్రంగా తాజా ప్రణాళికలను అమలు చేస్తుంది. దక్షిణ భారతదేశంలో పట్టు పెంచుకునే దిశగా మరో సంచలనానికి సిద్ధమవుతుంది బీజేపీ. ఇప్పుడు వినిపిస్తున్న ఊహాగానాలు నిజమైతే అది సౌత్లో మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో కూడా సెన్సేషన్ సృష్టించే అవకాశం ఉంది. తమిళనాడులో బీజేపీ కోసం అహర్నిశలు పాటుపడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నాలుగేళ్ల పాటు తీవ్రంగా శ్రమించిన అన్నమలై సేవలను నాయకత్వం గుర్తించింది. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపించి ఆ తర్వాత ఏకంగా కేంద్ర మంత్రిని చేసేలా పార్టీ అధిష్టానం ప్లాన్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వార్త ఇప్పటికే తమిళనాడులో సంచలనాన్ని కలిగిస్తుంది. ఇది పూర్తి స్థాయిలో అమల్లోనికి వస్తే అన్నమలై కేంద్రంగా తమిళ రాజకీయాల్లో స్పష్టమైన మార్పు కనిపించనుంది. ఇంకాస్త క్లియర్గా తెలుసుకుంటే విజయసాయి రెడ్డి వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదులుకున్నారు. ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఇప్పుడు వైసీపీ దగ్గర తగినంత బలం లేదు. ఖచ్చితంగా ఆ సీటు ఏపీలో అధికారంలో ఉన్న కూటమి కోటలోనికి వెళ్తుంది. ఈ విషయాన్ని గుర్తించిన బీజేపీ నాయకత్వం చంద్రబాబుతో మంతనాలు చేసింది. ఆ సీటును తమకు కేటాయించేలా పావులు కదిపింది. అందుకు చంద్రబాబు కూడా ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. కేంద్ర హోంమంత్రి బీజేపీ స్ట్రాటజిస్ట్ అయిన అమిత్ షా ఈ విషయంపై చంద్రబాబుతో ప్రత్యేకంగా చర్చించారని కూడా సమాచారం అందుతుంది. ఏపీలో కూటమిలో ఉన్న జనసేన పార్టీ కూడా ఏనాడు బీజేపీ నిర్ణయాలను వ్యతిరేకించలేదు. పైగా సనాతన ధర్మాన్ని విస్తరించే ప్రయత్నంలో ఉన్న జనసేనాని పవన్ అన్నమలై విషయంలో చాలా కాలంగా సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఏపీలో ఖాళీగా ఉన్న రాజ్యసభ స్థానం నుంచి అన్నమలై ఢిల్లీకి వెళ్లడం దాదాపుగా ఖాయమే అన్నమాట. ఇటు ఏపీ రాజకీయాల్లోనే కాదు, అటు తమిళనాడు రాజకీయాల్లోనూ సంచలనంగా మారుతుంది. పెద్దల సభకు పంపించిన తర్వాత అన్నమలై కేంద్ర మంత్రి పదవి కూడా ఇస్తారని, ఆ తర్వాత అన్నమలై కేంద్రంగానే తమిళనాడులో చక్రం తిప్పేందుకు మోడీ, అమిత్ షా ప్లాన్ చేస్తున్నారని బీజేపీ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇదే జరిగితే త్వరలో జరగనున్న తమిళనాడు ఎన్నికల్లో బీజేపీ ప్రభావం కూడా పెరిగే అవకాశం తప్పక ఉంటుంది. ఎందుకంటే బీజేపీకి తమిళనాడులో మూడు శాతంగా ఉన్న ఓటు బ్యాంకును తన నాయకత్వంలో పదకొండు శాతానికి పెరిగేలా చేశారు అన్నమలై. ఈ సామర్థ్యాన్ని గుర్తించే బీజేపీ తాజా ప్లాన్ చేసినట్లుగా స్పష్టమవుతుంది. ఇది రానున్న కాలంలో ఎంతటి సంచలనాన్ని సృష్టిస్తున్నది ఆసక్తికరంగా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.